హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివునికి ప్రత్యేకమైన రోజు. శివ అనే పేరులోనే ప్రత్యేకమైన అంతరార్థం దాగుంది. శి అంటే శాశ్వత ఆనందం, మగవాళ్ల శక్తి అని, వా అంటే మహిళల శక్తి అని అర్థం. శివుణ్ణి లింగరూపంలో పూజించడం వలన ఆ వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటాడని వేదాలు చెబుతున్నాయి. శివుడు భక్తుల కోరికలను తేలిగ్గా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి. అయితే సోమవారం శివుణ్ణి జాగ్రత్తగా పూజించాలి. కొన్ని పొరపాట్లను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. శివపూజ చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. పొరపాట్లు చేస్తే మేలు కంటే నష్టం జరిగే అవకాశాలే ఎక్కువున్నాయని పండితులు చెప్తున్నారు. బిల్వపత్రం. శివుడికి బిల్వపత్రం సమర్పించడం ముఖ్యం. 3 ఆకులతో కూడిన ఈ బిల్వపత్రం శివుని 3 కనులకు చిహ్నం. అలాగే త్రిశూలానికి సంకేతం. ఇవి గత 3 జన్మల పాపాలను హరిస్తాయి. అయితే ఈ ఆకులను చెట్టు నుంచి కోసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. బిల్వపత్రం కొయ్యకూడని రోజులు. బిల్వపత్రాన్ని సోమవారం, అమావాస్య, మకర సంక్రాంతి, పౌర్ణమి, అష్టమి, నవమి రోజుల్లో చెట్టు నుంచి కొయ్యరాదు. సరిగ్గా లేని పత్రాలను పూజకు పెట్టరాదు. నీటితో శుభ్రం చేసిన తరువాతే శివుడికి అర్పించాలి. కుంకుమ వద్దు. శివలింగానికి కుంకుమ పెట్టరాదు. కేవలం గంధం మాత్రమే ఉపయోగించాలి. శివుడు చాలా శ్రద్ధాభక్తులతో ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆయనకు కుంకుమ సమర్పించడం వల్ల ఎరుపు రంగులోని కుంకుమ శరీరంలోని చల్లదనాన్ని హరించి వేడిని పుట్టిస్తుంది. అందుకే గంధాన్ని మాత్రమే ఉపయోగించాలి. కొబ్బరి నీళ్లు. కొబ్బరి నీళ్లను ఎట్టి పరిస్థితుల్లో శివలింగంపై పొయ్యరాదు. ఏ పండ్లు సమర్పించాలి? శివుడికి ఎలాంటి పండ్లైనా సమర్పించొచ్చు. అయితే వెలగపండు శివునికి ప్రీతిపాత్రమైంది. ఇది దీర్ఘాయుష్ని సూచిస్తుంది. ఇలాంటి పువ్వులు వద్దు. సంపంగి పూలను శివునికి సమర్పించరాదు. శివుడు వాటికి శాపం విధించినట్లు చెప్తారు. ఒకసారి తప్పుడు సాక్ష్యం చెప్పడానికి సహాయపడమని బ్రహ్మ సంపంగి పూలను అడుగుతాడు. దీంతో బ్రహ్మ, సంపంగి ఇద్దరినీ పూజకు పనికిరారని శివుడు శాపం విధించినట్లు పురాణాలు చెప్తున్నాయి. Steel stand. శివలింగం అభిషేకానికి స్టీల్ స్టాండ్ను ఉపయోగించరాదు. ఒకవేళ మీరు ఇంట్లో శివలింగం పెట్టుకుంటే జలధార తప్పనిసరిగా ఉండాలి. జలధార లేకుండా శివలింగం పెట్టుకుంటే నెగటివ్ ఎనర్జీ వచ్చే అవకాశముంది. పూజించే విధానం. శివుణ్ణి పూజించే ముందు వినాయకుణ్ణి తప్పనిసరిగా పూజించాలి. అంటే నీళ్లు, పాలు వంటి వాటిని ముందు వినాయకుడి విగ్రహానికి సమర్పించిన తరువాతే మరో దేవుళ్లకు ఉపయోగించాలి. ఎలాంటి పూజ చేసినా ముందు వినాయకుణ్ణి పూజించాలని స్వయంగా శివుడే వివరించాడు.
ఎప్పుడూ శుభ్రంగా స్నానం చేసి శుభ్రమైన దుస్తులు, తెల్లనివి ధరిస్తే మంచిది. ఇవి ధరించి పూజ చేయాలి. సూర్యోదయ సమయంలో ఇలా చేయడం వల్ల ఎక్కువ ఫలితాలను పొందవచ్చు. మంత్రం: పూజలు చేసే సమయంలో ఓం నమఃశివాయ మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ 5 అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైంది. ఇదే పంచాక్షరి మంత్రం. తులసి. తులసి ఆకుచే శివునికి పూజ చేయరాదు. శివపురాణం ప్రకారం శివుడు తులసి భర్తను చంపేశాడు. ఆ కథ గురించి తెలుసుకుంటే తులసి హిందువులు పవిత్రంగా భావించే మొక్క తులసి మొక్క. దీన్ని పూజిస్తే పాపాలు తొలగిపోతాయని అపార నమ్మకం. మన ఆలయాల్లో తులసి ఆకు లేనిదే పూజ జరగదు. వచ్చిన భక్తులకు సకల పాపాలు తొలగి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవించాలని ఈ తీర్థాన్ని అందిస్తారు. అయితే పురాణాల కథ ప్రకారం శివుణ్ణి తులసి ఆకులతో పూజించరాదు. రాక్షసరాజైన శంఖచూడుడు చేసిన తప్పులకు శివుడు అతన్ని శూలంతో సంహరిస్తాడు. శంఖచూడుడి భార్య తులసి. ఆ రాక్షసుడి చేతిలో కష్టాల పాలవుతున్న తులసి ఒక మొక్కగా మారిపోతుంది. అయితే ఆ రాక్షస రాజు అంటే తులసి భర్తను చంపిన కారణంగా శివుణ్ణి తులసి ఆకులతో పూజించరాదు. కాబట్టి తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో శివునికి సమర్పించరాదు. ఈ పొరపాటును అస్సలు చేయకండి. మరో విషయం ఏంటంటే వినాయకుడికి కూడా తులసిచే పూజ చేయరాదు. ఆ కథ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.